హాయ్ అందరికీ, welcome back to my channel Vizag ammai palasa kodalu. ఇది అత్తగారింట్లో థర్డ్ డే అండి, డే ఇన్ my life. అయితే ఈ vlog వచ్చేసి వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే అనమాట. అయితే మనం ఏ రోజు అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుంటామో అదే రోజు కలసాన్ని అయితే కదపకూడదంటండి. నెక్స్ట్ డే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అది చేసి దీపం పెట్టిన తర్వాత, దీపం కొండెక్కిన తర్వాత అయితే మనం కలసాన్ని అయితే కదపాలంట. సో అందుకని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే లేచేసి అమ్మవారికి అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ ప్రసాదం కూడా ఉప్పు వేయకుండా మనమైతే చప్పటి పెరుగన్నం అయితే పెట్టాలంటండి అమ్మవారికి నైవేద్యం కింద. సో అందుకని చెప్పేసి నైటే ఆవు పాలు తీసుకొని పెరుగు అయితే తోడు పెట్టానండి. అది కూడా ఆవు పాలతో చేసిన పెరుగన్నం పెట్టాలంటండి, ఉప్పు వేయకుండానా. అత్తమ్మ అయితే పాలు తీసుకున్నారనమాట ఒక హాఫ్ లీటరు. సో అందుకని చెప్పేసి అవి అయితే పాలు అయితే మరబెట్టేసి పెరుగు తోడు పెట్టాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే లేచేసి హెడ్ బాత్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసి తడిబట్ట పెట్టేసి ఇంకా cooking అయితే స్టార్ట్ చేస్తానండి. నేను లేచేసరికి అత్తమ్మ అయితే కొన్ని అయితే ప్రిపేర్ చేస్తారు. ఇంకా నేను లేచిన తర్వాత అమ్మవారికి కావాల్సిన ప్రసాదం ప్రిపేర్ చేస్తూ, మా చిన్న మేనకోడలు ఇంట్లోనే ఉంటుందండి, తనకైతే వైరల్ ఫీవర్ అనమాట. సో ఏం తినట్లేదు, తన కోసం అయితే హార్లిక్స్ కలిపాను. అలానే మా హస్బెండ్ ఎవ్రీ మార్నింగ్ కొంచెం వామ్ వాటర్ అయితే తీసుకుంటారు. సో ఆయన కోసమని వేడి నీళ్ళు అయితే మరబెట్టాను. ఊరు వస్తే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది కదా. ఇంకా లేచిన తర్వాత మేనకోడలతో కలిసి అయితే ఉదయాన్నే టీవీ చూసేస్తున్నారు మా హస్బెండ్, మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మా మేనకోడలు అయితే చాలా యాక్టివ్, కాకపోతే ఈ వైరల్ ఫీవర్ వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఇంకా మంచం పైన ఉంటుంది. అసలు food అనేది తీసుకోవట్లేదండి. ఇంకా తనకి పాలు ఇచ్చేసిన తర్వాత నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. అలానే అత్తమ్మ అయితే తోట నుంచి అయితే రెండు సీతాఫలాలు తీసుకొచ్చారండి నైవేద్యం కింద పెట్టడానికి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత తాంబూలం అయితే బ్రాహ్మణునికి ఇవ్వాలంటండి. సో నేను ఆ విషయం అత్తమ్మకు చెప్పాను. అత్తమ్మ ఈ రోజు కలసం కదిపిన తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన ఇవన్నీ కూడా పంతులకి దానం చేయాలి అని చెప్తే ఊర్లో ఉన్న పంతులు గారికి చెప్పారనమాట. సో దీపం కొండెక్కిన తర్వాత ఆయన వస్తారు అని చెప్పారు. సో ఈలోగా అయితే నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. అత్తమ్మ అయితే ఇంటికి మొత్తానికి కూడా సాంబ్రాణి ధూపం వేయమని చెప్పేసి తీసుకొచ్చారనమాట. ఫస్ట్ టైము సాంబ్రాణి ధూపం వేయడం నాకు చాలా ఇష్టం. సాంబ్రాణి ధూపం అంటే మేము ఉండేది సిటీలో, ఇంక ఇవన్నీ అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను సాంబ్రాణి ధూపమే వేయనండి. కానీ సాంబ్రాణి ధూపం ఇల్లు అంతా వేస్తే ఒక పాజిటివ్ వైబ్ వస్తుందని నా ఫీలింగ్. మీరేమంటారో కామెంట్ చేయండి. నాకు ఈ సాంబ్రాణి స్మెల్ అంటే కూడా చాలా ఇష్టమా. అలానే ఇల్లంతా కూడా చాలా ప్లెజెంట్గా పాజిటివ్గా ఉంటుంది కదా. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అత్తమ్మ అయితే breakfast కి తర్వాని అంబలు చేశారండి. ఇది చాలా బలం అంట, రోజు ఇవే తింటారు. మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. కాకపోతే నాకు ఇవి అలవాటు లేవు. సో అందుకని చెప్పేసి నా కోసం, నా మేనకోళ్ళ కోసం అయితే బయట నుంచి అయితే breakfast అయితే తీసుకొచ్చారు. ఇక్కడ breakfast దొరకాలన్నా కూడా చాలా కష్టమే అండి. మా ఊరు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ వెళ్తే తప్ప మాకు breakfast అనేది అవైలబుల్గా ఉండదు. నా డ్రీమ్ ఏంటంటే మా సొంత ఊర్లోనే ఒక మంచి హోటల్ పెట్టాలని చెప్పేసి. కాకపోతే మేము ఎక్కడో ఉంటాము, ఇక్కడ పెట్టడానికి అవ్వదు కదా. మా అన్నయ్య వాళ్ళకి చెప్పానమాట, వాళ్ళు ఊర్లోనే ఉంటారు, వాళ్ళు హోటల్స్లో కూడా చేశారనమాట వర్క్ చెఫ్ల కింద.
సో అందుకని చెప్పేసి వాళ్ళని చాలాసార్లు అడిగాను మీరు పెట్టుకోండి అని చెప్పేసి. వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారంట. వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే వరలక్ష్మి వ్రతం అయిపోయిన నెక్స్ట్ డే అమ్మవారికి దిష్టి తీయాలంటండి. అమ్మవారితో పాటు ఇంటి మొత్తానికి కూడా దిష్టి తీస్తే మనం ఏదైనా తప్పులు చేసినా, అలానే జనాలు వస్తూ ఉంటారు కదండి, అందరు చూపు పడుతుంది కదా. సో అందుకని చెప్పేసి దిష్టి తీసి దూరంగా పాడేస్తే ఇంటికి అమ్మవారికి కూడా మంచి జరుగుతుందని చెప్తారు. సో ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. అసలు తోటకైతే ఎందుకు వచ్చామంటే నిన్న వదిన అయితే ముత్తైదులకు రాయడానికి పసుపు కలపమని చెప్పాను. మా వదిన అర కేజీ పసుపు కలిపేసింది. అదేమో చాలా మిగిలిపోయింది. మా అత్తమ్మేమో ఉదయం నుంచి ఒకటే తిట్లు, అసలు మీకు పసుపు కలపడం కూడా రాదా, ఎంతమంది వస్తారో ఎంత క్వాంటిటీయో కూడా తెలియదా, పసుపు అంతా వేస్ట్ చేశారు అది ఇది అని చెప్పేసి తిడుతూనే ఉన్నారు. ఇంకా అది భరించలేక అత్తమ్మకి ఒక విషయం చెప్పాను. అత్తమ్మ పసుపు ఎందుకు వేస్ట్ అవుతుంది, మనకు తోట ఉంది కదా, తోట దగ్గరికి వెళ్ళి మొత్తం ఈ పసుపుని నీటిలో కలిపేసి మొత్తం మొక్కలకు వేస్తే మంచిగా పనిచేస్తుంది. అలానే పసుపు నీరు కూడా ఏదైనా దిష్టి ఉన్నా ఏదైనా దుష్టశక్తులు ఉన్నా పోతాయి అని చెప్పేసి ఇలా అయితే మా అత్తమ్మకి చెప్పి తోటకొచ్చానండి. నిజమే కదా, చాలా మంది అంటూ ఉంటారు కదా ఏదైనా పసుపు నీళ్ళు కానీ కుంకుమ కానీ మొక్కలకే వేయమని చెప్పేసి. సో ఎలానో పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మొక్కలకి ఏమన్నా చీడ పీడ ఉంటే పోతాయి అని చెప్పేసి ఇంకా తోటకొచ్చేసి మొత్తం మా ముప్పై సెంట్ల తోటలో కూడా మొత్తం ఈ పసుపు నీళ్ళు అంతా జల్లేశాను. అలానే అత్తమ్మ అయితే కొన్ని ఆర్గానిక్ food అయితే పండిస్తున్నారనమాట, vegetables. అలానే చాలా ఉన్నాయి, బీరకాయ, దొండకాయ, పచ్చిమిర్చి, ఇంకా రకరకాల కూరగాయలు అయితే పండిస్తున్నారు. వాటితో పాటు రీసెంట్గానే ఒక టెన్ థౌజండ్ పెట్టేసి కొన్ని మొక్కలు తీసుకొచ్చారండి. జీడి మొక్కలు, మామిడికాయ మొక్కలు, సపోటా మొక్కలు ఇవన్నీ తీసుకొచ్చారు. సో అవన్నీ కూడా అక్కడక్కడ వేశారనమాట. ఈ తోట దగ్గర కొన్ని వేశారు, వేరే తోట దగ్గర కొన్ని వేశారనమాట. అలానే ఇంకా పనసకాయ మొక్కలు, అరటికాయ మొక్కలు, చెరుకులు ఇవన్నీ కూడా ఉన్నాయి.
వీటన్నిటితో
తో పాటు తోటకూర, గోంగూర, పచ్చిమిర్చి, దొండకాయ, వంకాయ ఇంకా చాలా మొక్కలు వేశారండి. నా డ్రీమ్ ఏంటంటే ఎప్పుడైనా మనం సెటిల్ అయిపోయిన తర్వాత ఇలా ఒక కొంచెం ల్యాండ్లో మనకు కావాల్సిన food మనమే పండించుకొని ఆర్గానిక్ food తినాలి అని చెప్పేసి. ఈ కరివేపాకు మొక్క లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు నాకంటే చిన్నగా ఉండేది, ఇప్పుడు నాకంటే పెద్దగా పెరిగింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగా చీడ పట్టేసిందండి. అప్పుడు అవన్నీ రెల్చేసి మొత్తం అంత చేసి గెత్తం అయితే వేసాను అనమాట. అత్తమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, నువ్వు చేయడం వల్ల మొక్క చాలా బాగా పెరిగింది అని చెప్పేసి. ఇంకా పచ్చిమిర్చి, దొండకాయ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఊరు రిటర్న్ అయ్యేటప్పుడు ఇవన్నీ కోసి తెచ్చుకుంటాను. అయితే అత్తమ్మ ఫోన్ చేశారనమాట, పంతులు గారు వచ్చారు త్వరగా రా అని.
విష్ణు విష్ణు నారాయణ మంగళం మధుసూదనం ద్వారికామనోవే శ్రావణో మాసే కోటి నామ సంవత్సరే శ్రీరామ గృహస్థానే మహాలక్ష్మీ దేవస్థానే ఇష్ట దేవస్థానే పితృ స్థానే శ్రీ మహాలక్ష్మీ pooja విధానే దేవాయ ఇష్టదేవాయ మహాలక్ష్మీ దేవ ఆమి వాయామి గణేశ దేవతాయ గణదేవతాయ గణపతాయ చాంది నారాయణ మంగళం మధుసూదన మంగళం ధన ధన్య పుత్రదాయ ఫలదాన పుష్పదాన ఫల.
పూజ అంతా బాగా అయిందండి. ఆఫ్టర్నూన్ lunch చేసేసిన తర్వాత ఈవినింగ్ అయితే dinner అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పూట నేను పూజ చేసుకున్నాను కాబట్టి ఈవినింగ్ టిఫిన్ చేసుకుంటానని అత్తమ్మకి చెప్పాను. సో ఇంట్లో వాళ్ళందరూ కూడా టిఫినే చేసేయమ్మా అన్నారు. సో అందుకని చెప్పేసి కరెంట్ ఉంటుందో లేదో అని చెప్పేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. అలానే అత్తమ్మ తోటకి వెళ్ళారండి. తోట నుంచి వచ్చేసరికి juice అయితే ప్రిపేర్ చేసి పెట్టాను, డ్రాగన్ ఫ్రూట్. యాక్చువల్లీ అత్తమ్మ ఎప్పుడు డ్రాగన్ ఫ్రూట్ చూడలేదు, అసలు ఎలా ఫీల్ అవుతారని చెప్పేసి ఎగ్జైట్మెంట్తో ఉన్నాను. అత్తమ్మ వచ్చిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చేసి ఆవిడ ఎక్స్ప్రెషన్ అయితే క్యాచ్ చేస్తాను, మిస్ చేయొద్దు. అలానే కోకోనట్ చట్నీ అయితే చేసి పక్కన పెట్టేశానండి. అయితే ఇడ్లీ పిండి రుబ్బాను అనమాట. సో దాంతో ఇడ్లీ పిండి బజ్జీలు వేద్దాము అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఫైవ్ అయ్యేసరికి మేము dinner ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అదే నేను వేరే ఊర్లో ఉంటే dinner ప్రిపేర్ చేయాలంటే నైట్ ఎయిట్కే ప్రిపేర్ చేయాలి. అత్తమ్మ అయితే తోట నుంచి వచ్చారు. ఇప్పుడైతే డ్రాగన్ ఫ్రూట్ juice ఇస్తున్నాను. ఎక్స్ప్రెషన్ చూడండి మా అత్తమ్మ.
చెప్పండి, ఎలా ఉందో? ఎలా ఉంది అత్తమ్మ? బాగుందా? కొత్త రకంగా ఉందా? బ్లడ్ బాగా చేస్తుంది.
ఉదయం నుంచి సాయంకాలం వరకు మా వదిన ఇంట్లోనే ఉండి నాకు ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళింది. సర్లే ఏం చేస్తుందని చెప్పేసి వెళ్ళేసరికి ఇదిగో ఇలా ఒక కేజీ గోధుమ పిండి అవలీలగా కలిపేస్తుంది. ఇంకా పొయ్యి దగ్గర కూర్చొని చేయడము వేపడము చేయడము వేపడము ఎంత ఫాస్ట్గా చేస్తుందంటే చూసారు కదా వీడియోలో అలా రికార్డ్ చేశారనమాట, చూస్తారని. అసలు చేత్తో ముట్టుకోకుండా చపాతీలను అవలీలగా ఈజీగా చేసేసిద్ది. అసలు నాకు చపాతీలు చేయడమే రాదు. ఎప్పుడైనా మా హస్బెండ్ చేయమంటే అబ్బో నా కష్టం మామూలుగా ఉండదు. ఈ చపాతీలు చేయడంలో మా వదిన్ని కొట్టిన వాళ్ళు మా అత్తమ్మ ఇంకా ఫాస్ట్గా చేస్తారు. ఐదు కేజీల పిండిని కలిపేసి ఈజీగా ఎన్ని చపాతీలైనా చేసే కెపాసిటీ ఉంది మా అత్తగారికి. మా అత్తగారి పోలికలే వచ్చి ఉంటాయి, మా వదినకు కూడా ఈజీగా చేసేద్ది అనమాట. ఆ చపాతీలు కూడా ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. సర్లే అని చెప్పేసి నేను ఈ ఉండలు కలపడంలో అయితే హెల్ప్ చేశాను. ఇంకా మా పిల్లలు కూడా ఆటకి వెళ్ళేసి వచ్చేసారు. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీకే వాళ్ళు dinner అయితే ఫినిష్ అయిపోతుంది మ్యాక్సిమం. సో అందుకనే food ప్రిపరేషన్ అది కూడా త్వరగానే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ఇడ్లీ పిండి బజ్జీలకి ఆల్రెడీ కలిపేసి వెళ్ళిపోయానండి. చట్నీ కూడా ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను. సో వేడి వేడి బజ్జీలు అయితే వేసేస్తున్నాను. మా మావయ్య గారికి సెవెన్ అయితే dinner అయితే రెడీగా ఉండాలి. మావయ్య గారు తింటారేమో అని చెప్పేసి నేనైతే బజ్జీలు వేసేసాను. ఆయనేమో నాకు రైస్ కావాలన్నారు. ఇంకా చూడని నా పరిస్థితి మామూలుగా లేదు. అప్పటికప్పుడు రైస్ ఎక్కడి నుంచి వండాలి? ఇంకా వదిన దగ్గరికి వెళ్ళి రైస్ తీసుకొచ్చాను అనమాట. కర్రీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంట్లో వాళ్ళందరం కూడా ఈ ఇడ్లీ పిండి బజ్జీలే తిన్నాము. అత్తమ్మకి నేను వచ్చినప్పుడే టిఫిన్స్ అన్నీ చేసి పెడతాను. ఆవిడకి ఇడ్లీ అంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. ఇలా బజ్జీలు పూరీలు అంటే చాలా ఇష్టంగా తింటారు.
ఇంకా మా మేనకోడలు అయితే తినడానికి ఏడుస్తుంది, అసలు ఏం తినాలనిపించట్లేదంట. ఇందుకే మీరు చెప్పండి, మీకు village లైఫ్ ఇష్టమా లేదా సిటీ లైఫ్ ఇష్టమా అని చెప్పేసి. నాకైతే village లైఫ్ చాలా ఇష్టం. కాకపోతే మన పరిస్థితుల వల్ల, జాబుల వల్ల ఎక్కడెక్కడో ఉండాల్సిన పరిస్థితి. సిటీలో ఉంటే ప్రతిదీ కొనుక్కోవాలి, అదే పల్లెటూరుల్లో ఉంటే మనకు కావాల్సింది మనకు నచ్చినట్లు తోటల్లోనే పండించుకొని తృప్తిగా ఆర్గానిక్ food తినొచ్చు. ఏమంటారు? ఇదే ఈ vlog. బాయ్.